Hi viewers, welcome to Point Media. నేను సౌమ్య. ఈరోజు మనం ప్రజాభవన్లో ఉన్నాం. మనతో senior Congress leader and Telangana state planning board vice chairman, ఇంకా అడిషనల్లీ ప్రజావాణి ఇన్ఛార్జ్ మనతో ఉన్నారు జి చిన్నారెడ్డి గారు. నమస్తే సార్.
నమస్కారం
సార్. మీరు ప్రజావాణి వైస్ చైర్మన్గా చేస్తున్నారు. ఇప్పుడు ప్రజావాణి వైస్ చైర్మన్గా ప్రజలు ఎలాంటి ఇబ్బందులు, అంటే మీకు చాలా అప్లికేషన్స్ వస్తుంటాయి, సో ప్రజలు ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు, వాటిని మీరు ఏ రకంగా సాల్వ్ చేస్తున్నారు?
నన్ను రాష్ట్ర ముఖ్యమంత్రి revanth reddy గారు తెలంగాణ ప్లానింగ్ బోర్డు వైస్ చైర్మన్గా వారు నియమించడం జరిగినది. ఒక క్యాబినెట్ హోదా ఇస్తూ నియమించినారు. దాని తర్వాత నేను కూడా అనుకోలేదు నాకు ప్రజావాణి బాధ్యత కూడా అప్పు చెప్తారని. ప్రజావాణి revanth reddy గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మొదలుపెట్టినటువంటి కార్యక్రమం. గత 10 సంవత్సరాలుగా తెలంగాణ రాష్ట్రంలో ఉండేటువంటి బీద ప్రజలు కానీ, కష్టాల్లో ఉండే ప్రజలు కానీ చెప్పుకుందామంటే ముఖ్యమంత్రి కానీ మంత్రులు కానీ ఎవ్వరూ అందుబాటులో లేరు. అటువంటి సమయంలో వారు ఈ ప్రగతి భవన్, ఒకనాడు గత ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు నివాసం ఉండేటువంటి ప్రదేశం, వారు అనేక సమావేశాలు నిర్వహించేటువంటి ప్రదేశం, అనేక సభలు అంటే ఇండోర్ సభలు నిర్వహించేటువంటి ఈ 3 కాంప్లెక్స్లలో వారు ఈరోజు ఒక హాల్ని ప్రజావాణికి కేటాయించుకొని, గతంలో కేసీఆర్ గారు కూర్చునేటువంటి ఈ క్యాంప్ ఆఫీస్ని ఈ ఇన్ఛార్జిగా నాతో పాటుగా ప్రజావాణి నోడల్ ఆఫీసర్గా ఉండే ఒక సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్ దివ్య గారికి వారు కేటాయిస్తూ, మాతో పాటుగా ప్రజావాణిలో పనిచేస్తున్నటువంటి సిబ్బంది, అన్ని డిపార్ట్మెంట్ల సిబ్బంది, అంటే ప్రతి డిపార్ట్మెంట్ దాదాపుగా ఒక 27 కౌంటర్లు మా దగ్గర ఉంటాయి. ఆ 27 కౌంటర్లను మేనేజ్ చేయడానికి ఆ సంబంధిత డిపార్ట్మెంట్ నుంచి ఒకరు ఇద్దరు అధికారులు ఆ రోజు వస్తారు, వాళ్ళ డ్యూటీ వేసుకొని వస్తారు. వాళ్ళందరూ కూర్చొని ఆ అప్లికేషన్ తీసుకొని వాటన్నిటిని సార్ట్అవుట్ చేసి సాయంత్రం లోపల సంబంధిత డిపార్ట్మెంట్కి పంపించి తర్వాత వచ్చే సమాచారాన్ని మళ్ళా ఆ పిటిషన్ దారికి పంపేటువంటి కార్యక్రమం ఈ భవనంలో ఈరోజు జరుగుతూ ఉంది. ముఖ్యంగా మనకు ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం వస్తూనే revanth reddy గారు ధైర్యవంతమైనటువంటి నిర్ణయం తీసుకొని ఎవరికి లోపలికి వచ్చే అవకాశం లేనటువంటి ఈ ప్రగతి భవన్లో ఆ చుట్టూ ఉండేటువంటి ఆ ఇనుప కంచెలన్నీ కూడా వాళ్ళు తీసివేయడం జరిగినది, బుల్డోజ్ చేయడం జరిగినది. ప్రజలు ఎవరైనా ఈ భవనంలోకి రావచ్చు అనేటువంటి యాక్సెస్ వారు ఇవ్వడం జరిగినది. మొదటి 3-4 రోజులు వారే ఉండి స్వయాన ఈ అప్లికేషన్స్ ప్రజలు ఎవరు వచ్చినా తీసుకొని వాటి సమస్యల పరిష్కారానికి వారు ప్రయత్నం చేశారు. కానీ ఒక ముఖ్యమంత్రిగా అనేక బాధ్యతలు ఉంటాయి కాబట్టి ఈ రిప్రజెంటేషన్ తీసుకునే బాధ్యత వారి బదులు వారికన్నా ఇంకెవరన్నా కొంచెం ఓపిక ఉండి అందరితో మంచి పరిచయాలు ఉండేటువంటి వ్యక్తి కనుక ఉంటే ఆఫీసర్స్తో కూడా కోఆర్డినేట్ చేయాలి కాబట్టి అలాంటి ఒక సీనియర్ వ్యక్తికి ఇస్తే బాగుంటుందని వారు నన్ను ఎంపిక చేసుకొని, దివ్య గారు ఆల్రెడీ నోడల్ ఆఫీసర్గా ఉన్నారు, నన్ను ఇన్ఛార్జ్గా ఈ కార్యక్రమాన్ని పెట్టడం జరిగినది. మేము చాలా సక్రమంగా ఈ కార్యక్రమాన్ని నిర్వర్తిస్తూ ఉన్నాం. ప్రతి మంగళవారం, ప్రతి శుక్రవారం వారానికి 2 రోజులు ఈ కార్యక్రమం జరుగుతుంది. ఎక్కడో సుదూర ప్రాంతాల నుంచి మేము 10 o'clock అని టైం ప్రకటించినా కూడా ఉదయం 4 గంటలకు వచ్చే వాళ్ళు కూడా ఉన్నారు. అంటే మాకు స్థానం దొరుకుతుందో లేదో, ఆ క్యూలో అప్లికేషన్ ఇవ్వగలుగుతామో లేదా అనేటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. అంటే అంత రెస్పాన్స్ ఉంది, వాళ్ళ సమస్య పరిష్కారం దొరుకుతుంది కాబట్టి అంత ఆతృతతో వాళ్ళు మేము ఎట్టి పరిస్థితుల్లో ఇలా మా సమస్యకు పరిష్కారం పొందడానికి ఈ పత్రం ఇవ్వాలి, మా సమస్య పరిష్కారం చేసుకుని పోవాలనే ఉద్దేశంతో అంత ఉదయాన్నే కూడా వచ్చి క్యూలు నిలబడ్డ వాళ్ళని మేము చూసాం సొంతంగా. కొంతమంది పిల్లల్ని ఎంబడేసుకొని వస్తున్నారు, ముసలోళ్ళని ఎంబడేసుకొని వస్తూ ఉన్నారు. ఆ మాదిరిగా చాలా మంచి రెస్పాన్స్ ఈరోజు ఈ మనకు ప్రజావాణికి ఉంది. మేము వాళ్ళ నమ్మకాన్ని వమ్ము చేయకుండా చాలా చక్కగా ఎవరు వచ్చినా కూడా ఓపికతో వాళ్ళ సమస్య విని దాని తర్వాత 1 గంట వరకు ఈ అప్లికేషన్స్ అన్నీ కూడా తీసుకొని తర్వాత సిబ్బంది అంతా వాటిని సార్ట్అవుట్ చేసి పంపించడం, తర్వాత ఏమన్నా క్లిష్టమైన సమస్యలు ఉంటే నాలాంటి వాడు, దివ్య లాంటి వారు ఆఫీసరు కూర్చొని మళ్ళీ సొంతంగా ఫోన్లు చేస్తూ ఉన్నాం. కలెక్టర్స్ కానీ, ప్రిన్సిపల్ సెక్రటరీస్ కానీ, డైరెక్టర్స్ కానీ, డీజీపీకి కానీ, లేకపోతే ఎస్పీస్కి కానీ, ఈ మాదిరిగా వాళ్ళ సమస్యలు అప్పటికప్పుడే పరిష్కారం చేసే విధంగా, లేకుంటే ఈ పిటిషన్ మేము పంపిస్తున్నాము, మీ దగ్గరికి వీళ్ళు వస్తున్నారు, ఈ సమస్య మీరు పరిష్కారం చేయండి, వీళ్ళ భూమి వాళ్ళ పట్టా పాస్ పుస్తకంలో ఉంది కానీ ఎక్కడ కూడా వాళ్ళ పేరు ధరణిలో కనపడతలేదు, అందుకని వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు, రైతు బంధు రావడం లేదు, రైతు బీమా రావడం లేదు, పొలం ఉంది, వాళ్ళే కబ్జాలు ఉన్నారు, వాళ్ళే వ్యవసాయం చేస్తున్నారు, కానీ కొన్ని తప్పుల వల్ల, ధరణి తప్పుల వల్ల ఇది జరిగిందని వాళ్ళు బాధపడుతూ ఉన్నారు. ఎన్నిసార్లు ఆఫీసర్ చుట్టూ జరిగినా దీన్ని సరి చేయలేకపోయినారు. మీరు చేయాలి. ముఖ్యమంత్రి గారు ఇవాళ ధరణి పోర్టల్ను కూడా రద్దు చేసి ఎంఆర్ఓకి, తహసీల్దార్కి, దాని తర్వాత ఆర్డీఓకి, జాయింట్ కలెక్టర్కి వీళ్ళందరికీ అధికారం ఇచ్చారు కాబట్టి మీరు చేయాలని చెప్తే చాలా వరకు కూడా సాల్వ్ అవుతూ ఉన్నాయి. అదే మాదిరిగా ఇంకొకటి, పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ఎక్కువ కంప్లైంట్స్ మాకు వస్తున్నాయి. అంటే మా జాగా ఆక్రమించుకుంటున్నారనో, లేకుంటే మా ఇంట్లో పక్కింటి వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారనో, లేకుంటే అనవసరంగా మా పైన పోలీసు వాళ్ళు కేసులు పెడుతున్నారనో, ఇలాంటి పిటిషన్లు వస్తే కూడా సంబంధిత పోలీస్ స్టేషన్కో సంబంధిత ఆ జిల్లా ఎస్పీకో ఫోన్ చేసి చెప్పి ఆ పిటిషన్ అప్పటికప్పుడు పంపించడం జరుగుతూ ఉంది. సాధ్యమైనంత వరకు సాల్వ్ అవుతూ ఉంది అనే మాట. ఎక్కువగా మున్సిపాలిటీలో అయితే మాకు డ్రింకింగ్ వాటర్ సరిగా లేదనో, లేకుంటే డబుల్ బెడ్రూమ్ ఇల్లు రాలేదనో, లేకుంటే మా ఇంటి స్థలాన్ని ఎవరో కబ్జా పెట్టినారనో, లేకుంటే మాకు ఇంటి పర్మిషన్ పెట్టుకుంటే మాకు ఇవ్వడం లేదనో, ఇలాంటి సమస్యలను కూడా మేము అప్పటికప్పుడే జిహెచ్ఎంసీకి పంపించి ఆ ప్రాబ్లమ్ సాల్వ్ చేయడానికి జిహెచ్ఎంసీ నుంచి కూడా ఒక ఆఫీసర్ వచ్చి కూర్చుంటాడు, పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి కూడా ఒక పెద్ద ఆఫీసర్ వచ్చి కూర్చుంటాడు, రెవెన్యూ నుంచి కూడా ఒక పెద్ద ఆఫీసర్ వచ్చి కూర్చుంటాడు, మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్ నుంచి కూడా ఒక పెద్ద ఆఫీసర్ వచ్చి కూర్చుంటాడు. మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చే వాళ్ళకు, ఎందుకంటే కొంతమంది పిల్లలతో వస్తారు, కొంతమంది వృద్ధులు వస్తారు, ఏమైనా మెడికల్ సమస్యలున్నా తీర్చాలని మేము ఫస్ట్ ఎయిడ్ కూడా ఇక్కడ ఏర్పాటు చేసుకున్నాం. ఓ డాక్టరు, కొంతమంది పారామెడికల్ సిబ్బంది, మెడిసిన్స్ కూడా ఫ్రీగా ఇస్తాము, మంచినీటి వసతి కూడా ఏర్పాటు చేస్తా ఉన్నాం. ఇవన్నీ కూడా మేము చాలా సక్రమంగా ఈ ప్రజావాణి కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. దాని తర్వాత ఇంకొకటి ఒక అడుగు ముందుకేసి మేమే మంగళవారం శుక్రవారం చేస్తూ ఉన్నాం. ఇక్కడ జిల్లాలలో సోమవారం అవుతూ ఉంది. ఎస్పీలు కూడా చాలా, ఎస్పీలు కానీ కలెక్టర్స్ కానీ చాలా బాధ్యతగా ఈ కార్యక్రమాన్ని నిర్వర్తిస్తున్నారు. వాళ్ళు జిల్లా లెవెల్లో సాల్వ్ చేసే ప్రాబ్లమ్స్ బాగున్నాయి. వాళ్ళ లెవెల్ కాకుండా హయ్యర్ అప్స్ అంటే స్టేట్ లెవెల్లో ఉండే ప్రాబ్లమ్స్ ఉంటే మేము లింక్ చేసుకొని ఆ ప్రాబ్లమ్స్ని ఇక్కడ తెప్పించుకొని ఇక్కడ నుంచి సంబంధిత అధికారికి పంపే ప్రయత్నం కూడా మేము చేస్తూ ఉన్నాం రాబోయే రోజుల్లో. ఆ ప్రకారంగా 33 జిల్లాల ఈ ప్రజావాణి కార్యక్రమాన్ని కోఆర్డినేట్ చేసి దాదాపుగా ఒక 5,15,000 అప్లికేషన్స్ రాష్ట్ర వ్యాప్తంగా ఇంతవరకు వస్తే దాదాపుగా ఒక 4,50,000 అప్లికేషన్స్ మేము సాల్వ్ చేయగలిగాం అనేటువంటి రికార్డు మా దగ్గర ఈరోజు చూపిస్తూ ఉంది. ఒక 60-70 వేల అప్లికేషన్స్ ఇంకా పెండింగ్లో ఉన్నాయి, కొంచెం కాంప్లికేటెడ్ ఇష్యూస్ ఉన్నాయి. వాటిని కూడా సాధ్యం తొందరగా మేము అంటే ఇప్పుడు ల్యాండ్ సమస్యలు ఎక్కువగా ఉన్నాయి.
కాంప్లికేటెడ్ అంటే ఎలాంటి ఇష్యూస్
దాని తర్వాత కొన్ని వరకట్నం కేసులు కానీ, లేకుంటే డైవోర్స్ కేసులు కానీ, లేకుంటే పోలీస్ హరాస్మెంట్ కేసులు కానీ, ఇవన్నీ అప్పటికప్పుడే మేము సాల్వ్ చేయడానికి అయిపోయేటువంటి పని లేదు. కొంచెం కొన్ని కోర్టు కేసులు ఉన్నాయి, కోర్టులో పెండింగ్ ఉన్నాయి. వాటిని మేము కోర్టు జడ్జిమెంట్ వచ్చేంత వరకు ఇంటర్ఫియర్ కావడానికి అవకాశం లేదు. అలాంటి కేసెస్ కొన్ని ఉన్నాయి. అటువంటివి మేము అంటే సాధ్యమైనంత వరకు పరిష్కారం చేయడానికే ప్రయత్నం చేస్తున్నాం తప్ప ఇది మాకు సంబంధం లేదనే మాట మాత్రం అనడం లేదు. అందుకని మంచి ప్రజాదరణ పొందిన కార్యక్రమంగా ఇలా ప్రజావాణి నడుస్తూ ఉంది. ముఖ్యమంత్రి గారికే ఆ గొప్ప పేరు, ఆ గొప్ప క్రెడిట్ వచ్చిందనేటువంటి మాట కూడా నేను మనవి చేస్తున్నాను.
ఒకరు ఎవరైనా ప్రజావాణిలో అప్లికేషన్ పెట్టుకుంటే ప్రొసీజర్ ఎలా ఉంటుంది సార్?
వాళ్ళు అప్లికేషన్ తీసుకొచ్చి ఇస్తారు. అంటే అప్లికేషన్ కూడా మాతో ఉన్న ప్రిస్క్రైబ్డ్ ప్రొఫార్మా ఉంది. ఆ ప్రొఫార్మాలో ఒక చిన్న బాక్స్ ఉంటుంది. ఆ బాక్స్లో వారికి ఉండే సమస్య రాయాలి.
ఓకే.
దాని తర్వాత వాళ్ళ పేరు, వాళ్ళ తండ్రి పేరా, భర్త పేరా, వాళ్ళ వయస్సు, వాళ్ళ అడ్రస్సు, వాళ్ళ టెలిఫోన్ నెంబరు, ఇవన్నీ కూడా ఇచ్చిన తర్వాత ఆ సమస్య ఒకసారి చూసుకొని సంబంధిత అక్కడ వాళ్ళని గైడ్ చేస్తారు. అమ్మ నీ కౌంటర్ ఇక్కడ ఉంది, కౌంటర్ నెంబర్ 1 లేకుంటే counter number 12, counter number 17 guide చేస్తే అక్కడ పోయి ఇస్తారు. ఆ సమస్య రిజిస్టర్ చేసుకున్న తర్వాత వాళ్ళకు ఒక హాఫ్ అన్ అవర్ లోపల వాళ్ళ సెల్కి మెసేజ్ వస్తుంది. మేమేమి రాతపూర్వకంగా రిసిప్ట్ ఇవ్వడం లేదు, అంత డిజిటలైజ్డ్ వాళ్ళ సెల్కి మెసేజ్ వస్తుంది. దాని తర్వాత వాళ్ళు వాళ్ళ వాళ్ళ ప్రాంతానికి వెళ్ళిపోవచ్చు. తర్వాత ప్రాబ్లం సాల్వ్ అయిన తర్వాత మీరు సంబంధిత అధికారిని పోయి కలవండి అని చెప్పడము, నీ ప్రాబ్లం సాల్వ్ అయింది పోయి మీకు ఆ సంబంధిత అధికారిని కలిస్తే మీకు ఆ పత్రం ఇస్తామని చెప్పడము, ఇవన్నీ కూడా చేస్తాము.
అప్లై చేసుకున్న తర్వాత వెంటనే వాళ్ళకి ఆన్సర్ అయితే వస్తుంది.
వస్తుంది, వాళ్ళకు రిసిప్ట్ ఇమీడియట్గా వస్తుంది. మీ దరఖాస్తు నమోదైంది, మీ నెంబర్ సో అండ్ సో, ఎక్కడ పోయినా ఈ నెంబర్ మీరు రెఫర్ చేయండి. అంటే కొంతమంది సపోజ్ నేను మహబూబ్నగర్ జిల్లా, మహబూబ్నగర్ నుంచి వచ్చినటువంటి వాళ్ళు కనుక ఉంటే పిటిషన్దారులు నెంబర్ ఇస్తే మీ నెంబరు నమోదైపోయింది, మీరు కలెక్టర్ని కలిసినప్పుడు ఈ నెంబర్ రెఫర్ చేయండి.
ఓకే.
అంటే మీరు అంటే ప్రజావాణిలో ఈ దరఖాస్తు ఇచ్చారు, అది కలెక్టర్కి పంపినాము అనేటువంటి నెంబర్ కలెక్టర్ గారి దగ్గర ఉంటుంది ఆల్రెడీ.
ఓకే.
ఆ ప్రకారంగా వాళ్ళకు పోయి కలవడం, మాట్లాడడం, పని చేయించుకోవడం సులువు అవుతాం.
As a Telangana state planning board చైర్మన్గా మీరు ఎలాంటి డెవలప్మెంట్స్ తెలంగాణలో చేయాలని అనుకుంటున్నారు?
అంటే మహాత్మా గాంధీ గారు కలలు కన్నటువంటి గ్రామ స్వరాజ్యం రావాలనేది మా ఉద్దేశం. గ్రామ స్వరాజ్యం అంటే గ్రామాల్లో విద్యకు సంబంధించింది పూర్తిగా ప్రతి హ్యాబిటేషన్లో ఒక స్కూల్ ఉండాలన్నది ఇవాళ తెలంగాణ ప్రభుత్వం యొక్క ఉద్దేశం.
ఓకే.
గత ప్రభుత్వంలో, టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఒక 6,000 స్కూల్స్ మూసేశారు, అంటే పిల్లలు లేరని లేకపోతే టీచర్స్ లేరని ఉద్దేశంతో. కానీ ఈరోజు చిన్న పిల్లలు 1 కిలోమీటర్ 2 కిలోమీటర్లు నడిచిపోవాలంటే సాధ్యం కాదు. పేరెంట్స్ వాళ్ళ పని వదులుకొని పిల్లల్ని వదిలిపెట్టే పరిస్థితి లేదు. అందుకనే ప్రతి హ్యాబిటేషన్లో ఒక ప్రైమరీ స్కూల్ ఉండాలి. కొంచెం పెద్ద స్థాయి గ్రామం అయితే ఒక ప్రైమరీ స్కూల్ ఉండాలి, ఇంకా కొంచెం పెద్దదైతే అప్పర్ ప్రైమరీ స్కూల్ ఉండాలి, ఇంకా పెద్దదైతే హై స్కూల్ ఉండాలి, మండల హెడ్ క్వార్టర్ అయితే ఓ జూనియర్ కాలేజీ ఉండాలి, అదే కాన్స్టిట్యున్సీ హెడ్ క్వార్టర్ అయితే డిగ్రీ కళాశాల ఉండాలి. ఈ మాదిరిగా ఎడ్యుకేషన్లో ఇంప్రూవ్మెంట్స్ బాగా తీసుకొచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. నెక్స్ట్ మీకు హెల్త్ కూడా ప్రతి చిన్న విషయానికి అంటే జ్వరం వస్తేనో లేకపోతే జలుబు అయితేనో దగ్గు వస్తేనో ఇలాంటి వాటికి అన్నిటి కూడా హెడ్ క్వార్టర్, మండల హెడ్ క్వార్టర్ పోకుండా ఊర్లోనే వైద్యం దొరికే విధంగా ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంది. ఊర్లలో చాలామంది ఆర్ఎంపీలు ఉన్నారు, కొంతమంది మెడికల్ ప్రాక్టీషనర్స్ ఉన్నారు. వాళ్ళకు ప్రభుత్వం తరఫునే ఒక 6 నెలల కోర్సు ఆ మాదిరిగా అంటే ఉండే లేటెస్ట్ టెక్నాలజీ వాళ్ళకి అందించి వాళ్ళకు కొంత హానరేరియం ఇచ్చి ప్రతి ఊర్లో చిన్న రోగాలకు అక్కడే వైద్యం దొరికే విధంగా ప్రయత్నం చేయాలని. కొంచెం పెద్దవైతే మండల హెడ్ క్వార్టర్ పోతాడు, ఇంకా పెద్దవైతే జిల్లా హెడ్ క్వార్టర్కి వస్తాడు, ఇంకా పెద్దవైతే రాష్ట్రానికి వస్తాడు. ఆ ప్రకారంగా ప్రజలకు ఇది దొరకాలనే ఉద్దేశం. నెక్స్ట్ గ్రామాల్లో ఉండేది ప్రధానమైనటువంటి వ్యవసాయం. అలాంటి వ్యవసాయదారునికి పూర్తి స్థాయిలో సమాచారం అందాలి. దాని తర్వాత రైతులకు కావాల్సిన విత్తనాలు కానీ, ఎరువులు కానీ, పురుగుల మందులు కానీ ఎక్కడ దొరుకుతాయి అనేది, పండించిన పంట ఎక్కడ అమ్ముకోవాలి, ఎక్కడ మంచి ధర వస్తుందో చెప్పే ఒక గైడ్ చేసే వ్యక్తి ప్రతి గ్రామంలో ఉండాలని కూడా మేము ప్రయత్నం చేస్తూ ఉన్నాం. దాని తర్వాత గ్రామాల పంటతో పాటుగా పశు సంపద కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. డైరీ పైన ఆధారపడే రైతులు చాలామంది ఉన్నారు. అలాంటి వాళ్ళు కూడా మినిమం మనుషులకు ఎట్లయితే వైద్యం కావాలన్నామో పశువులకు కూడా ఏమైనా రోగాలు వస్తే వైద్యం అందించే విధంగా గోపాల మిత్రులని వాళ్ళు ఆర్టిఫిషియల్ ఇన్సెమినేషన్ చేస్తూ ఉంటారు. గోపాల మిత్రులు వాళ్ళకే కొంచెం ట్రైనింగ్ ఇస్తే ఆ చిన్న చిన్న రోగాలు, పశువులకు కొంచెం రోగాల్ని అక్కడే నయం చేయగలుగుతారు. లేకపోతే మనకు మండల హెడ్ క్వార్టర్లో, కాన్స్టిట్యున్సీ హెడ్ క్వార్టర్లో ఉండే పశువుల ఆసుపత్రికి తీసుకుపోయేటువంటి అవకాశం ఉంటుంది. దాని తర్వాత ఇరిగేషన్, అంటే ఇరిగేషన్ ప్రాబ్లమ్స్ ఏమున్నా కూడా మనం ఒక వ్యక్తిని అక్కడ పెట్టి ఆ రైతుకు అంటే నీరు కూడా వృధా కాకుండా ఏ పొలానికి ఎంత నీరు పోవాలి, అందరికీ సమానంగా పోవాలి అనేది ఒకటి చెప్పాలని, తక్కువ నీరుతో ఎక్కువ పంట తీసుకోవడానికి కూడా కొంచెం ప్రచారం చేయడానికి కావాలి. గ్రామాల విద్యుత్ శక్తి కూడా కొన్ని సమస్యలు ఉంటాయి. అంటే ట్రాన్స్ఫార్మర్ ఫెయిల్ అయినా, లేకపోతే లైన్ పడిపోయినా, లేకపోతే తీగలు తెగిపోయినా, అలాంటి విద్యుత్ శక్తి సరి చేయడానికి కూడా ఒక వ్యక్తిని గ్రామంలోనే అందుబాటులో పెట్టాలనేది ఒక ప్రభుత్వ ఆలోచన ఉందనేటువంటి మాట నేను సవినయంగా మనవి చేస్తున్నాను. అందుకని ఇలాంటి కనీస వసతులు ప్రతి గ్రామంలో అందాలనేది ప్రభుత్వ ఆలోచన, ప్లాన్. దాని ప్రకారంగా మాకు ఇవన్నీ చేయాలంటే మాకు పాపులేషన్ స్టాటిస్టిక్స్ వెరీ ఇంపార్టెంట్. పెద్ద గ్రామం అయితే ఎక్కువ మంది కావాలి, చిన్న గ్రామం అయితే తక్కువ మంది కావాలి. ఎక్కడ ఏ అవసరం ఉందో తెలుసుకోవడానికి కూడా ఇలా ఈ Directorate of Economics and Statistics వాళ్ళు ప్రతి డేటా వాళ్ళు కలెక్ట్ చేసినారు ఈ ప్లానింగ్ డిపార్ట్మెంట్ తరఫునే. మేము మిగతా అన్ని డిపార్ట్మెంట్లకు మా డిపార్ట్మెంటే ఈ స్టాటిస్టిక్స్ అన్ని వాళ్ళు అందజేస్తూ ఉన్నారు. అలా ఆ ప్రకారంగా ఎవరు అసెంబ్లీలో మాట్లాడినా, ఎవరు పార్లమెంట్లో మాట్లాడినా స్టాటిస్టిక్స్ అన్నీ సప్లై చేస్తుంది ఈ డిపార్ట్మెంట్. ఆ ప్రకారంగా మేము అవర్లీ బేసిస్లో టెంపరేచర్ కలెక్ట్ చేస్తాము, అవర్లీ బేసిస్లో రెయిన్ఫాల్ కలెక్ట్ చేస్తాము. మేము రెయినీ డేస్ ఎన్ని ఉంటాయని, రెయిన్ఫాల్ ఎప్పుడు వస్తుందని, దాని తర్వాత వరదలు ఎప్పుడు వస్తున్నాయని, ఇలాంటివన్నీ కూడా మేము చెప్తాం. ఆ ప్రకారంగా చాలా చక్కగా డిపార్ట్మెంట్ పనిచేస్తూ ఉంది, చక్కటి ప్లానింగ్ కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది.
ఇంకా నిరుద్యోగ సమస్య గురించి ఏం చెప్తారు? నోటిఫికేషన్స్ లేక చాలా మంది బాధపడుతున్నారు.
అది నిరుద్యోగ సమస్యకు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పటికే 30,000 ఉద్యోగాలు వాళ్ళు ఫిలప్ చేయడం జరిగింది. రాబోయే రోజుల్లో ఇంకా 2 లక్షల ఉద్యోగాలు ఫిలప్ చేస్తామని నోటిఫికేషన్స్ ఇస్తూ ఉన్నారు.
దాని తర్వాత మనకు 30 లక్షల మంది ఎంప్లాయ్మెంట్ రోల్స్లో రిజిస్టర్ చేసుకుని ఉన్నారు. ఈ 2 లక్షలు ఫిలప్ చేస్తే సరిపోదు. స్కిల్ డెవలప్మెంట్ ఒకటే పరిష్కారం అని ప్రతి పాత జిల్లా హెడ్ క్వార్టర్లో ఒక స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ పెట్టి స్థానికంగా ఉండే అవసరాలు తీర్చడానికి ఆ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్సు ఆ అన్ఎంప్లాయిడ్ యూత్ని, చదువుకున్న యూత్ని ట్రైన్ చేసి సంబంధిత డిపార్ట్మెంట్స్కి పంపే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇలా హైదరాబాద్ లాంటి మహానగరం, ఎన్నో మల్టీనేషనల్ కంపెనీసు, ఎన్నో స్టార్ హోటల్సు, ఎంతో సర్వీస్ సెక్టర్ పెరిగినటువంటి ఈ సిటీలో మనం ఎంతమందిని ట్రైన్ చేసినా అబ్జర్వ్ చేసుకోవడానికి హైదరాబాద్ ఉంటుంది. ఇలా మనం చూస్తూ ఉన్నాం, ఎవరో యూపీ వాళ్ళు, ఎవరో వెస్ట్ బెంగాల్ వాళ్ళు, ఎవరో ఒరిస్సా వాళ్ళు, ఎవరో బీహార్ వాళ్ళు వచ్చి మన దగ్గర పనిచేసుకుంటూ ఉన్నారు.
అవును.
ఎందుకు మన వాళ్ళు చేసుకోవద్దు? మనకు అన్ఎంప్లాయ్మెంట్ ప్రాబ్లం అని ఎందుకు బాధపడాలి? వాళ్ళకి కావాల్సినటువంటి ఆ హార్డ్ వర్కింగ్ నేచర్ ఒకటి నేర్పియాలి, కష్టపడే తనం వాళ్ళతో నేర్పియాలి.
తత్వం.
నెక్స్ట్ వాళ్ళకు ఆ స్కిల్ డెవలప్మెంట్, ఎలక్ట్రీషియన్ కావచ్చు, ప్లంబర్ కావచ్చు, డ్రైవర్ కావచ్చు, లేకుంటే మీకు 5 స్టార్ హోటల్లో పనిచేయడానికి కొంచెం స్పోకెన్ ఇంగ్లీష్ బాగుండాలి, మంచి వెల్ డ్రెస్డ్గా ఉండాలి, వెల్ మేనర్డ్గా ఉండాలి. అలాంటివి ఎన్నో ట్యాక్సీ డ్రైవర్ కానీ ఇవన్నీ కూడా ఎన్నో ఉద్యోగాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా ఈ 30 lakh పీపుల్కి వాళ్ళ అభిరుచి ప్రకారంగా స్కిల్ డెవలప్మెంట్ చేసి మనం కనుక తయారు చేయగలిగితే ఈ హైదరాబాద్ ఒక్క మహాపట్టణమే సరిపోతుంది వాళ్ళందరినీ తీసుకోవడానికి. ఆ విధంగా ప్రభుత్వం ఆలోచన చేస్తూ ఉంది, ప్లాన్ చేస్తూ ఉంది. రేపు పార్లమెంట్ ఎలక్షన్స్ తర్వాత ఇవన్నీ ఆచరణలోకి తీసుకొచ్చే ప్రయత్నం జరగబోతూ ఉంది.
ఇప్పుడు ప్రతి ఒక్కటి డిజిటలైజేషన్ అవుతుంది సార్. ప్రతిదీ మనకు ఆన్‌లైన్‌లోనే ఉండాలి.
అవును,
ఆధార్ కార్డ్‌తో లింక్ ఉండాలి. అలాగే సైబర్ క్రైమ్స్ కూడా చాలా అవుతున్నాయి. హ్యాకింగ్ అవుతుంది. సో, దీనివల్ల పర్సనల్ డేటా బయటకు పోతుంది. ప్రతి ఒక్కరు సఫర్ అవుతున్నారు దీనివల్ల. సో, సైబర్ క్రైమ్స్ కూడా బయట మనకి చాలా కేసెస్ కూడా మనకు అవుతున్నాయి.
వస్తున్నాయి, కంప్లైంట్స్ వస్తున్నాయి, కేసెస్ వస్తున్నాయి.
సో, దీన్ని నివారణ కోసం ఏదైనా చేస్తున్నారా టెక్నికల్ పరంగా?
అంటే ఇది కేవలం ఒక తెలంగాణలో, హైదరాబాద్లోని కాదు, దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా సైబర్ క్రైమ్స్ బాగా పెరిగినాయి. అంటే లేటెస్ట్ టెక్నాలజీ రెండు విధాలుగా పనికొస్తూ ఉంది. మంచికి పనికొస్తూ ఉంది, చెడుకు పనికొస్తూ ఉంది. కొంతమంది చెడుగా వాడి వాళ్ళు కొంతమందిని నష్టపరిచే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అందుకని సైబర్ క్రైమ్స్కు సపరేట్ డిపార్ట్మెంట్ ఒకటి ఇలా పోలీస్ శాఖలో పెట్టుకున్నారు. దీన్ని ఎంత తొందరగా కంట్రోల్ చేస్తే అంత గొప్పగా ఉంటుంది. లేకపోతే మాత్రం పాపం కష్టపడి సంపాదించుకున్న డబ్బును 2 నిమిషాలలో ఆ డబ్బునంతా లాగేస్తూ ఉన్నారు. హ్యాక్ చేసి, ఇన్ఫర్మేషన్ హ్యాక్ చేసి, ఫోన్ ట్యాపింగ్లు ఇవన్నీ కూడా.
హ్యాకింగ్, ఫోన్ ట్యాపింగ్, ఒక నెంబరు గట్టిగా యూజ్ చేయడానికి కూడా ఇప్పుడు ధైర్యం లేదు ఎవరికీ.
అవును, ధైర్యం లేదు, చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. అందుకని వీటిని తప్పకుండా ఈ సైబర్ క్రైమ్స్ని కంట్రోల్ చేసే బాధ్యత ప్రభుత్వం తీసుకోవాలి. ఇంకా కఠినంగా పోవాలి. అదే పనిగా పట్టుకొని చేస్తున్న వాళ్ళని మాత్రం తప్పకుండా బ్లాక్ లిస్ట్ చేయాలి.
వాళ్ళపైన పీడీ యాక్ట్ పెట్టడానికి కూడా వెనకాడాల్సిన అవసరం ప్రభుత్వానికి లేదు.
మొదటిసారి తెలంగాణ సీఎంగా కేసీఆర్ గారు వచ్చారు. ఇప్పుడు సెకండ్ మనకి revanth reddy గారు వచ్చారు. revanth reddy గారు వచ్చిన కొద్ది రోజుల్లోనే ప్రజల అభిమానం సంపాదించుకున్నారు మీరు అన్నట్లు. కానీ ఈయన ఇప్పుడు కాంగ్రెస్ అయితే యాక్చువల్గా డౌన్ అయ్యి ఉంది. ఇక్కడ revanth reddy గారు వచ్చాక ఆయన గురించి మంచి రెస్పాన్స్ వస్తుంది మీరు అన్నట్లు. నేను అడుగుతుంది ఏంటంటే ఏపీలో కూడా revanth reddy గారిది ఎఫెక్ట్ ఏమైనా ఉంటుందా? ఆల్రెడీ మొన్న ఒక సభ అయింది, చూసాం మనం, అక్కడ ప్రజలు ఎలా ఉన్నారో చూసాం. సో అక్కడ కాంగ్రెస్లో ఏమైనా revanth reddy గారు కీ రోల్ పోషించే అవకాశం ఏమైనా ఉందా?
అంటే మీరు చెప్పినట్టుగా revanth reddy గారు వచ్చిన తర్వాతనే తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ పునరుజ్జీవనం జరగడం జరిగింది. అంటే ప్రతిపక్షాలని అటాక్ చేయడం కానీ, సబ్జెక్ట్ వైజ్గా మాట్లాడడం కానీ, దాని తర్వాత ధారాళంగా ఉపన్యాసం చెప్పడం కానీ, యూత్లో చాలా ఆకర్షణ ఉండేటువంటి నాయకుడిగా ప్రాపర్ ప్లానింగ్ చేసుకొని చేయడం కానీ, ఇవన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ విజయానికి ఎంతో తోడ్పడ్డాయి. తర్వాత కూడా ఇలా అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా మేము గెలిచినా కదా అని రిలాక్స్ కాకుండా ఈరోజు కూడా కష్టపడి పనిచేయడం జరుగుతూ ఉంది. మనం ప్రజలకు జవాబుదారుతనంగా మేము చెప్పినవన్నీ చేస్తామనే ఉద్దేశంతో ప్రభుత్వం పోతూ ఉంది. కాబట్టి ప్రజాదరణ ఇంకా పెరుగుతుంది తప్ప తగ్గలేదు ఎలక్షన్ తర్వాత. ఆంధ్రాలో నాకు అంటే అంతగా సమాచారం లేదు, కానీ ఏమైనా కానీ ఈరోజు చూస్తూ ఉంటే ఇలా బీజేపీ, దాని తర్వాత తెలుగుదేశం, జనసేన ఈ మూడు పార్టీలు ఒకటైనాయి. జగన్ ఒక్కరే ఒంటరిగా పోరాడుతూ ఉన్నారు. దాని తర్వాత కాంగ్రెసు షర్మిల గారు, రాజశేఖర రెడ్డి గారి కూతురు పిసిసి అధ్యక్షురాలైన తర్వాత కొంత ఇంప్రూవ్ అయిందని నేను విన్నాను. రాజశేఖర రెడ్డి గారు కూడా ఒకటి రెండు మీటింగ్లకు పోయి వచ్చి, మన revanth reddy గారు కూడా పోయి వచ్చారు. అంటే ఎంతవరకు ఇంప్రూవ్ అయింది, ఇస్తున్నారు.
ఇప్పుడు ఫుల్ సపోర్ట్ ఇస్తున్నారు షర్మిల గారికి రేవంత్ గారు.
ఎంతవరకు ప్రభావం చూపుతుందో నాకంత ఐడియా లేదు, ఇక రేపు రాబోయే రోజుల్లో మనమే చూస్తాం. ఇప్పుడు మాత్రం పోటీ మాత్రం ఈ బీజేపీ, టీడీపీ, జనసేన, జగన్ కూటమి రెండింటి మధ్యనే ఎక్కువగా కనపడతా ఉంది ప్రస్తుతం మాత్రం.
ఓకే. మరి కాంగ్రెస్ గురించి ఎక్స్పెక్టేషన్స్ ఏం లేవా ఏపీలో?
చెప్పలేము మళ్ళీ ఏ విధంగా ఉంటుందో, నాకంత ఐడియా లేదు, నాతో అంత సమాచారం కూడా లేదు. కొంత ఇంప్రూవ్ అయింది విన్నా కానీ గెలిచేంత వరకు వస్తుందా లేదా నాకు కూడా సమాచారం లేదు.
Okay okay, thank you sir. మీ విలువైన సమయం మా కోసం Spend చేసినందుకు thank you so much.
<laughs> Thank you. Thank you very much madam. Thank you.